శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు ఆఫీస్కి సుబ్రహ్మణ్యం గారు అని చెప్పేసి తను మనకి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. గృహప్రవేశ ముహూర్తానికి వచ్చాను వాస్తవంగా. కాకపోతే నేను సైంటిఫిక్ జ్యోతిష్యం చూస్తున్నాను కనుక ఒకసారి aura చెక్ చేస్తే వారికి aura జీరో అనిపించింది. మళ్ళీ ఒకసారి సెలైవ పెట్టి చూస్తాను. ఇంకా సెలైవ పెట్టండి ఒకసారి, మూమెంట్ ఇచ్చి పెట్టండి. సెలైవ పెడుతున్నారు. దీనివల్ల మనకి ఏమర్థమవుతుందంటే వారికి ఉన్నటువంటి aura శక్తి, aura power ఎంత ఉంది అనేటటువంటిది మనం ఎన్ని మీటర్లు ఉంది గుర్తిస్తాం. ఇప్పుడు ఇప్పుడు aura స్కానర్లో ఆ సెలైవ శాంపుల్ పెడుతున్నాం. పెట్టిన తర్వాత వారికి ఎన్ని మీటర్ల aura ఉంది ఇప్పుడు చెక్ చేస్తున్నాను. ఇదిగో aura power ఏమాత్రం లేదండి, జీరో ఉంది. ఇది తీసి పెట్టేసాను. తర్వాత ఇప్పుడు ఇప్పుడు aura power పెట్టండి పెట్టండి మళ్ళీ మళ్ళీ పెట్టండి. మీరు మాల చెక్ చేసుకుందాం. ఇప్పుడు aura power అనేటువంటిది జీరో ఉందని మనం గుర్తించాము. తర్వాత karungali మాలలు, ఈ యొక్క karungali మాలలు చాలా ఉన్నాయి కదా. ఈ karungali మాలలో వారికి ఏది సెట్ అవుతుంది అసలు? మనము సోషల్ మీడియాలో karungali మాల అంటే నరదృష్టి పోతుంది, క్షుద్ర ప్రయోగాలు చేస్తే కాకుండా ఉంటాయి, లేకపోతే హెల్త్ బాగుంటుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండవు, అనేక రకాల బెనిఫిట్స్ చెప్తున్నారు. ఆ బెనిఫిట్ చెప్పడం ఒక పర్వాలేదు, కానీ అది పనిచేస్తుందా లేదనేది ఎవరికి తెలియదు ఆ విషయం. ఒకవేళ పనిచేస్తే ఆ బెనిఫిట్స్ అనేవి వాళ్ళకి వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క మాలను వారికి ఇస్తున్నాను, చెక్ చేస్తాం. ఒక్కొక్క మాల తీసుకుని ఇప్పుడు ఆ మాల పనిచేస్తే వారికి aura పెరుగుతుంది, లేకపోతే aura పెరుగుతుంది. ఇగో ఈ మాల పనిచేయట్లేదు, ఆ బాక్స్ వేసి ఇంకో ఇంకో మాల తీసుకోండి. ఇదిగో ఇప్పుడు aura పెరిగింది వారికి, ఎంత పెరిగిందో ఒకసారి చెక్ చేసుకో. ఆ మాల పక్కన పెట్టండి, మళ్ళీ జీరో, మళ్ళీ మాల తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మాల తీసేశారు కాబట్టి మళ్ళీ జీరో అయిపోతుంది, aura అసలు ఏముండదు. ఇది మళ్ళీ సెలెక్ట్ మాల తీసుకోండి, ఇదిగో హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ పెరిగింది.
ఇప్పుడు ఈ మాల ఓకే అయిపోయింది, ఇది పక్కన పెడుతున్నాను. ఈ మాలలు మొత్తం ఒక ఇరవై ఇరవై మాలలు ఉంటాయి సుమారుగా. ఈ మాలన్నీ ఇస్తున్నాను. ఇందులో వారికి ఒకటి కూడా పనిచేయట్లేదు, మొత్తం జీరో. కాబట్టి ఈ మాలలు అట్లాగే ఉంటాయి. వారికి నేను ఈ మెడలో ఈ మాల వేస్తున్నాను, ఇలా వేసాను, మాల తీసేసాను. కాబట్టి ఈ ఈ aura power ఒకటే కాకుండా నరదృష్టి కూడా పోతుందా లేదని చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నరదృష్టి శాంపుల్ పెట్టాను, పెడుతున్నాను. ఇప్పుడు నరదృష్టి వారికి ఫుల్గా ఉంది. ఇప్పుడు నరదృష్టి మ్యాచింగ్ మాల లేకపోతే నరదృష్టి కూడా పోదు. ఆ మ్యాచింగ్ మాలను, ఇది మ్యాచింగ్ మాల వారికి ఇందులో ఒకటి వేసేస్తున్నాను, ఆ నరదృష్టి పోతుంది. దాని power కూడా పెరిగిపోయింది. ఇప్పుడు నరదృష్టి అసలు చూపించింది. ఆ మాల తీసేస్తే మాత్రం మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. కాబట్టి మనం మాల వేసుకునే ముందు కరుంగలి మాల ఉన్నటువంటి శక్తి మనకు రావాలి, అందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ అందరూ మనం పొందాలి అన్నప్పుడు ఆ మాల మనకు మ్యాచ్ అయితేనే ఆ బెనిఫిట్స్ వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి మనకు జీరో ఆరు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక పది ఇరవై మీటర్ల వరకు, సుమారుగా పన్నెండు పదిహేను మీటర్ల వరకు మనం aura శక్తిని పెంచవచ్చు. దానివల్ల మనం అనుకున్నటువంటి పనులలో సక్సెస్ అనేది ఉంటుంది. ప్రతి పనిలో మనకు మైండ్ యాక్టివ్గా ఉంటుంది, యాక్టివ్గా పనిచేస్తుంది, అనారోగ్య సమస్యలు రావు, ఫైనాన్షియల్ ఇష్యూస్ రావు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండవు, అనేక రకాల బెనిఫిట్స్ ఉంటాయి. ముఖ్యంగా నరదృష్టి కానీ, ఎవరైనా చేతబడి చేస్తే కానీ, ఎవరైనా మన మీద బ్యాడ్ థింకింగ్ చేస్తే కానీ, ఇవన్నిటి కూడా అది పరిష్కారం తెలుపుతుంది. శుభం భూయాత్.